వదిలేయని ఎంతమంది చెప్పినా సరే వదలాలనిపించడమే. సిగరెట్లు మందు తాగడం కష్టమైనా సరే వదిలే.
హలో సాయి, నేను చనిపోదాం అనుకుంటున్నాను రా.
చెప్పరా. సరేరా, చచ్చిపో.
రే, నేను సీరియస్గానే చెప్తున్నాను రా, కామెడీ కాదు. నేను చనిపోదాం అనుకుంటున్నాను.
సరేరా, ఒక ప్లేస్ ఉంది, అక్కడ ఎవరు డిస్టర్బ్ చేయరు. ఒక పని చేయి, నీళ్ళలో సైనైడ్ కలుపుకుని తాగే, ఏం దిశలో పైకి పోతావు.
Thanks రా, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు.
సరే, ఉంటాను రా.
సరే. ఎవరు సార్ మీరు?
నేనెవరైతే నీకెందుకు బాబు, నువ్వు సూసైడ్ చేసుకుంటే కదా వచ్చావు. నిన్ను వీడియో తీస్తాను, యూట్యూబ్లో పెడతాను, రాత్రికి రాత్రి ఫేమస్ అయిపోతాను.
అసలు నేను ఎందుకు చనిపోతున్నానో తెలుసా సార్ మీకు?
ఏముంది, ఏమైంది బాబు? మీ అమ్మా నాన్నలో ఎవరికైనా మందులేని వ్యాధి వచ్చి బ్రతికించుకోలేని స్థితిలోకి వెళ్ళావా బాబు? అందుకే ఈ నిర్ణయం తీసుకున్నావా? అంతేగా?
లేదు సార్, మా పేరెంట్స్ చాలా ఆరోగ్యంగా ఉన్నారు.
ముందుదే కన్ఫామ్ అయితే. పోనీ నువ్వు ఏ అమ్మాయినైనా మోసం చేస్తే ఆ అమ్మాయి చనిపోతే ఆ పశ్చాత్తాపం భరించలేక ఇలా చేద్దాం అనుకున్నావా?
నేను ఏ అమ్మాయిని మోసం చేయలేదు సార్, నన్నే ఒక అమ్మాయి మోసం చేసింది.
వారిని అమ్మాయి మోసం చేసిందని నువ్వు పోతున్నావా? ఇప్పటి వరకు నేను చూస్తే బాధేసింది, ఇప్పుడు జాలేస్తా. సరేలే, ఇవన్నీ నాకెందుకు, నేను వీడియో తీసుకుంటాను, త్వరగా చచ్చిపోతే అప్లోడ్ చేసి ఫేమస్ అయిపోతాను.
ఎవరి స్వార్థం వారిది సార్. తనంతట తానే నా లైఫ్లోకి వచ్చింది. ఫైవ్ ఇయర్స్ రిలేషన్లో ఉన్నాం. ఇప్పుడు ఏదో అమెరికా సంబంధం వచ్చిందంట, వదిలేసి వెళ్ళిపోయింది.
సరే, అమ్మాయి వెళ్ళిపోయింది, మరి నువ్వు చనిపోతే మీ అమ్మ నాన్న పరిస్థితి ఏంటి?
మా పేరెంట్స్ ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ సార్, పెన్షన్ వస్తుంది. ఆ వచ్చేదాంతో హ్యాపీగా బతికేస్తారు.
వాళ్ళకి వచ్చే పెన్షన్తో బతికేస్తారు, కానీ హ్యాపీగా ఉంటారు. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు? సర్లే కానీ తొందరగా పని కానీ, నేను వీడియో తీసుకుంటాను, అప్లోడ్ చేస్తాను, ఫేమస్ అయిపోతాను. కానీ కానీ కానీ
అయినా నా చావు నేను చేస్తాను, మీకెందుకు సార్? మీరు వెళ్ళి మీ పని చూసుకోండి.
అదే పనిలో ఉన్నానయ్యా. ఏటో ఈ కర్మ. నీకు ప్రేమ పరిచయం చేసిన నీ తల్లిదండ్రులకు నీ ప్రేమతోనూ ఈ నీ చావుతోని నరకం చూపిస్తున్నావయ్యా. నిజమే, ఎవరి స్వార్థం వాళ్ళదే. సర్లే కానీ ఇవన్నీ నాకెందుకు, నేను వీడియో తీసుకుంటా. Come on come on come on come on, very good very good, keep up keep up keep up. పాపం రేపు పొద్దున్న నీ పేరెంట్స్కి ఏదైనా అనారోగ్యం చేస్తే ఎవరు చూసుకుంటారు ఏంటో. కానీ నీకు మాత్రం చిన్నప్పటి నుంచి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చారు, బైక్, సెల్ ఫోను, ల్యాప్టాప్ ఇలా అని ఎన్నో ఇచ్చి ఉంటారు కదా. కానీ వాళ్ళు మాత్రం చివరికి అనాశ వల్ల మిగిలిపోతున్నారు. సర్లే ఇవన్నీ నాకెందుకు, కానీ నేను వీడియో తీసుకుంటా. కమాన్.
అయినా తను ఎంతలా ప్రేమించానో మీకేం తెలుసు సార్? తన కోసం నేను ప్రాణాలు ఇస్తా, ఎంత సిన్సియర్గా లవ్ చేశానో మీకేం తెలుసు సార్? అయినా సరే వదిలేసి వెళ్ళిపోయింది. తన కోసం ఎన్నో ప్రయాణాలు, ఎన్నో ఆపదలు, ఎన్నో కలలు. ఇప్పుడు అవన్నీ నావి కాదని తెలిసే నిజం నేను భరించలేకపోతున్నాను. ప్రతి క్షణం నరకంలో ఉంది. అందుకే చనిపోదాం అనుకుంటున్నాను. ఏం చేయమంటారు సార్ నన్ను? చెప్పండి, ఏం చేయమంటారు?
నీ ప్రాణాలు లెక్క చేయని అమ్మాయి కోసం నువ్వు ప్రాణాలు తీసుకోవటం ఏంట్రా? తన ప్రాణాన్ని పోసి నీకు ప్రాణం ఇచ్చిన అమ్మకనానేంట్రా? తన ప్రాణాన్ని అడ్డుపెట్టి నిన్ను కాపాడుకుంటూ వస్తున్న నీ నాన్నకనానేంట్రా? వదిలే.
అయినా నిన్ను కాదని వెళ్ళిపోయినప్పుడు అమ్మాయి దృష్టిలో నువ్వు చచ్చిపోయావురా. ఇప్పుడు నిజంగా ప్రాణం తీసుకుని బ్రతికుండగానే అమ్మా నాన్న జీవోత్సవం చేయకురా, వదిలే. చివరిగా ఒక్క మాట, నువ్వు అవసరం లేని వాళ్ళు నీకొద్దు. నువ్వు ఎవరికి కావాలో వాళ్ళే నీకు కావాలి. అందులో అమ్మా నాన్న ముందుండాలి. వదిలే. All the best.
Hello Sai, నేను బ్రతుకుతాను రా, బ్రతికి చూపిస్తా.
చెప్పరా. సరేరా, త్వరగా వచ్చే, మనం ఆ ప్లేస్కి వెళ్ళాలి.
సరే. రే ఎక్కడికి రా?
ముందు నువ్వు పదరా.
సార్ మీరిక్కడ?
My name is doctor Char, psychologist. You call cut చేయగానే నాకు చేశాను.
Thanks రా, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు.
సరే ఉంటాను రా.
సరే.
హలో, నువ్వు చచ్చిపోతానంటే చూస్తూ ఊరుకుంటున్నాయేంట్రా?
ప్రాణ స్నేహితులు అంటే ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇచ్చుకోవటం కాదు, ఒకరి ప్రాణాన్ని ఒకరు రక్షించుకోవటం. ఈ కథ అంతటికి సూత్రధారి నీ స్నేహితుడే.